మీ వాట్సాప్ పర్మనెంట్గా బ్యాన్ అవుతుంది. ఎస్, మీరు వింటుంది నిజమే. ఒకవేళ మీరు గనక ఈ రూల్స్ని పాటించలేదు అన్నట్లయితే. సో మన government additional layer of security messaging apps కూడా తీసుకొని రాబోతుంది. అది వాట్సాప్ కానీ, స్నాప్చాట్ కానీ, టెలిగ్రామ్ కానీ, ఇన్స్టెంట్ మెసేజింగ్ సంబంధించినటువంటి ఏ యాప్ మీరు యూజ్ చేస్తున్నా కానీ, ఎప్పుడైతే మీరు మీ మొబైల్ ఫోన్ నుంచి సిమ్ కార్డ్ తీస్తారో ఇమ్మీడియట్గా అవి వర్క్ అవటం ఆగిపోతాయి. అంటే మీ మొబైల్ సిమ్ కార్డ్ తోటి మీ సోషల్ మీడియా యాప్స్ అన్ని కూడా బైండ్ చేయబోతున్నారు. సో మీరు సిమ్ కార్డ్ రిమూవ్ చేయగానే ఆటోమేటిక్గా లాగౌట్ అయిపోతుంది. అండ్ మళ్ళీ మీరు సిమ్ వేశారంటే ఫ్రెష్గా రిజిస్టర్ చేయాల్సి ఉంటుంది. Google Pay, PhonePe, mobile banking కోసం మనం ఎలా రిజిస్టర్ చేస్తుంటాం, సేమ్ కైండ్ ఆఫ్ థింగ్ని ఇప్పుడు ప్రస్తుతం మన ఇండియన్ గవర్నమెంట్ ఇన్స్టెంట్ మెసేజింగ్ యాప్లో కూడా తీసుకొని రాబోతున్నాయి. ఇది కొంచెం హెడేక్గా అనిపిస్తుంది, కానీ it's good move. ఎందుకంటే మనకి ఫ్రాడ్స్టర్స్ ఉంటారు చూసారా, ఆన్లైన్లో మన డబ్బులు కాజేస్తుంటారు. అలాంటి వాళ్ళందరికీ కూడా పెద్ద చెక్ పెట్టినట్లే. క్రేజీ ఐడియా ఇది. ఇంతేకాదు, ఒకవేళ మీరు డెస్క్టాప్ వాట్సాప్ వాడుతున్నారు అన్నట్లయితే కనుక ఎవ్రీ 6 అవర్స్లో లాగౌట్ ఆటోమేటిక్గా అయిపోతుంది. అగైన్ మళ్ళీ మనము లాగిన్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. బట్ ఈ వెబ్ వాట్సాప్ వల్ల అయితే ఉపయోగం ఉంది. దీనివల్ల ఉపయోగం ఏంటో మీకు కూడా తెలుసు. Let me no. ఖచ్చితంగా కింద ఉన్నటువంటి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ దీని గురించి మీ అభిప్రాయం ఏంటి, let me no. ఖచ్చితంగా కామెంట్ చేయండి.